కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో మంత్రాలయ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు షంషుద్దీన్ మరియు మైనార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు చట్టం ప్రకారం విరుద్ధమని, ముస్లింయేతరులకు చోటు కల్పించడం చాలా దారుణమని, బిల్లు మద్దతుగా తెలుగుదేశం జనసేన పార్టీలు నిలవటం చూస్తే ముస్లింలను నట్టేట ముంచేశారని మంత్రాలయ నియోజకవర్గ మైనార్టీ విభాగం అధ్యక్షులు కటికే షంషుద్దీన్ పేర్కొన్నారు. వక్ఫ్ బిల్లు ఆమోదంపై గురువారం మండల కేంద్రం కోసిగినందు మైనార్టీ సోదరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ysrcp బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగిందని, ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నాయకత్వంపై మైనార్టీలకు పూర్తి విశ్వాసం ఉందని తెలుపుతూ ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులను ఉల్లంఘించి సవరణ పేరుతో నిన్న లోక్సభ నందు ఆమోదం పొందడం రాజ్యాంగ విరుద్ధమని, వక్ఫ్ బోర్డు ఒక ధార్మిక సంస్థ అని పలు మైనార్టీ సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేసిన పరిగణలోకి తీసుకోకపోవడం చాలా దారుణమని వారు తెలిపారు. పేద ముస్లింలకు న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి లేదని, కేంద్రంలో ఎన్డీఏకు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి త్వరలోనే చావు దెబ్బ తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ysrcp మండల ప్రధాన కార్యదర్శి రహీం నూర్ అహ్మద్, షేక్ అహ్మద్, నన్నీసాబ్, సోఫీ రజాక్, మైనార్టీ నాయకులు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
wakfboard bill సందర్భంలో నిన్న చేసినటువంటి రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని విరుద్ధంగా లౌకిక రాజ్యాంగాన్ని మళ్ళా తూట్లు పొడుస్తూ మా యొక్క వక్ఫ్ బోర్డు ఇస్లామేతర ఇస్లాం నుంచి వచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు ప్రాపర్టీని బిల్లును ఆమోదించి ఇతరులను దీంట్లో యాడ్ చేసి కమ్యూనిటీ పరంగా యాడ్ చేసుకుని ఆయన చేసినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ లోక్సభలో ఆమోదం పొందింది. కానీ చట్టవిరుద్ధంగా ఆయన ఆమోదించినాడు. ఇది చెల్లదని చెప్పేసి మేము ముస్లిం సోదరులంతా మంత్రాలయం కాన్స్టిట్యూషన్ నుంచి ముస్లిం సోదరులంతా మేము దీన్ని ఖండిస్తున్నాము. మేము మా యొక్క పార్టీ జగన్ కూడా దీనికి ఆపోజిట్గా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరియు మా యొక్క ఎమ్మెల్యే గారు బాలనాగిరెడ్డి గారు కూడా ఆదేశానుసారంగా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క ఇస్లాం యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఇస్లాం యొక్క షరియత్ని మా యొక్క ముస్లిం ప్రాపర్టీని ఇతరులకు అప్పగించేదే లేదని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాము. మళ్ళా రాజ్యసభలో కూడా బిల్లు ఆమోదం పొందాలి, అక్కడ కూడా ఆపోజిట్గా చేస్తారు. మరియు ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చూడడానికి ప్రజల్లో నేను ఆపోజిట్గా చేస్తానని చెప్తున్నాడు. కానీ నితీష్ కుమారు, చంద్రబాబు కూడా దానికి సపోర్ట్ చేసినారు. కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ముందు కూడా ముస్లిం సోదరులతో ఈయన ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన చేసేది ఆయన యొక్క నిజ స్వరూపము, అసలు రూపము తర్వాత చూపిస్తాడు. కాబట్టి ఆయన కూడా రేపు గుణపాఠం చెప్తామని చెప్పి మేము సభాముఖం తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీ మా యొక్క ఇస్లాం యొక్క ప్రాపర్టీ కాబట్టి మేము దీన్ని వదిలే ప్రసక్తే ఉండదు. ముందు కూడా పెద్ద ఉద్యమాలతో ఈయన ఇలాగే చేస్తే కూడా ఉద్యమాలతో మేము ధర్నాలు చేపడతామని చెప్పి మేము తెలుపుకుంటున్నాము.
మనము గవర్నమెంట్ దీన్ని మా యొక్క పరంగా ఉన్న భూములను ఇతరులు దీనికి స్వాధీనం పరచుటకు పన్నాగం పొందుతున్నారు. కానీ దీన్ని మేము ముస్లిం సోదరులను ఎటువంటి దానికైనా ఎదుర్కొని మా యొక్క హక్కులను మేము సాధిస్తామని మంత్రాలయం నియోజకవర్గం నుంచి మేము ఘనంగా సాధిస్తున్నామని ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తూ, మా యొక్క సోదరుడు మాట్లాడిన సమయం సభ సందర్భంగా సేమ్ అదే నా యొక్క కూడా గుణపాఠం వాళ్ళకి నేర్పిస్తామని నేను కూడా అదే వాంగ్మూలం ఇస్తున్నాను. ఇంతటితో.